సో ఈ ఫ్రీ parking ఇప్పుడు మాల్స్లో కూడా చెల్లుతుందా, లేకపోతే మాల్స్లో ఏంటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఏముంటాయి parking విషయంపై?
అంటే మనకి ఇప్పుడు రూల్స్ అంటే ఏముందంటే మాల్స్లో కానివ్వండి, షాపింగ్ మాల్స్ ఇట్లా ఏమనుందంటే ఫస్ట్ హాఫ్ అన్ అవర్ మనకు ఫ్రీగా ఉంటుంది. మీరు షాపింగ్ చేసినా చేయకున్నా first half an hour irrespective of shopping first half an hour అనేది మీకు ఫ్రీగా ప్రొవైడ్ చేయాలి parking. దాని తర్వాత సపోజ్ ఇప్పుడు parking ఫీజు వచ్చేసి ట్వంటీ రూపీస్ ఉంది బైక్కి, మీరు ఒక వాటర్ బాటిల్ కొన్నారు ట్వంటీ రూపీస్ది, లేదా దానికన్నా ఎక్కువ కొన్నారు. If you show that receipt, అంటే మీరు ఆ రిసిప్ట్ చూపెట్టారంటే మీకు parking వసూలు చేయదు ఎక్కువ ఎంతైనా.
అంటే parking టికెట్ కన్నా ఎక్కువ ఎంతైనా.
అప్పుడు మీరు చూపెడితే మీకు తీసుకోవద్దు.
ఓకే, అంటే ఇప్పటికీ parking టికెట్ తీసుకున్నా కూడా సో దానికన్నా ఎక్కువ ఛార్జెస్తో మనం ఏమైనా కొనుక్కున్నా కూడా, అంటే ఒక పెన్ అక్కడ కొనుక్కున్నా కూడా ఫార్టీ రూపీస్కి సంబంధించిన పెన్ను, సో ఫ్రీగా వెళ్ళిపోవచ్చు అక్కడ
ప్రజెంట్ స్టిల్ అవును ఫ్రీగా వెళ్ళిపోవచ్చు. రీసెంట్గా నేను సిటీసీ కూడా వెళ్ళిండే, సికింద్రాబాద్ సిటీసీలో నేను కంప్యూటర్ బజార్, నేను కంప్యూటర్ నాది బ్యాటరీ చేంజ్ చేయించాను, ల్యాప్టాప్ బ్యాటరీ కోసం వెళ్ళిండే చేయించాను.
యా, కంప్యూటర్ సెంటర్.
నేను టూ థౌజండ్ చేంజ్ ఎంతో బిల్ అయింది నాకు, అవి ఇవి కొనుక్కునేవారు. నాకు ట్వంటీ రూపీస్ అడిగిండు అతను, లేదు లేదు పెట్టాలి. నేను బాబు ఆల్రెడీ చేశాను కదా, నీ ట్వంటీ రూపీస్ బైక్ నేను చేసింది టూ థౌజండ్ బిల్ చేసిన, అయినా కూడా నువ్వు మళ్ళీ ట్వంటీ రూపీస్ అడుగుతున్నావు ఏంటి అంటే లే లే అని. సరే అని చెప్పి నేను ఈవీడిఎం వాళ్ళకి కంప్లైంట్ ఇచ్చామన్నమాట. ఈవీడిఎం అనేది మన జిహెచ్ఎంసీలో వింగ్, ఒక వింగ్. సో వాళ్ళే చూసుకుంటారు parking కానివ్వండి, ఇవి డిఆర్ఎఫ్ ఇవి అంతా.
కాకపోతే వీళ్ళు చెప్పేది ఎట్లుంటుందంటే parking లీజ్ వేరే వాళ్ళు తీసుకున్నారు కాబట్టి వాళ్ళు ఇదంతా నడిపించుకుంటున్నారు, వాళ్ళకి డబ్బులు ఇవ్వాలి అని, అంటే బిల్డింగ్ వాళ్ళకి సంబంధం లేదు అక్కడ పార్కింగ్తోని అనేసి చెప్పుకుంటారు.
ఇప్పుడు బిల్డింగ్ మీ బిల్డింగ్లో ఉన్న ఇప్పుడు కమర్షియల్ స్పేస్ ఉన్నప్పుడు కూడా ఆ పర్మిషన్ అనేది జిహెచ్ఎంసీ వాళ్ళే ఇస్తారు. ఆ జిహెచ్ఎంసీ వాళ్ళు చెప్పినట్టే నడుచుకోవాలి. మనం బిల్డింగ్ ఎవరిది ఉన్నా ఎవరిది లేకున్నా కాంట్రాక్ట్ ఉన్నా కూడా ఆ పర్మిషన్ ప్రకారమే నడుచుకోవాలి, ఆ జియో ప్రకారమే నడుచుకోవాలి. జియోకు ఉల్లంఘించినప్పుడు కంపల్సరీ పెనాల్టీ అనేది పడుతుంది. అది ఎవరు మీ అది మీ ఇష్టం, అది మీరు తీసుకోవాలా వద్దా అనేది కాంట్రాక్ట్ తీసుకోవాలా మీ పైన ఉంటుంది. కానీ కస్టమరు ఒకవేళ మీకు more than twenty more than parking fees కన్నా ఎక్కువ ఛార్జ్ చేసి పడి ఉంటే కంపల్సరీ మీరు ఫ్రీగా ఇవ్వాలి. ఇది చాలామంది తెలియకుండా ఏమైపోతుంది, park చేసేస్తారు, రాగానే బిల్ చూపెట్టినా కూడా తీసుకోరు, లేక కొంతమంది బిల్ కూడా చూపించరు. సో దానివల్ల ఏంటి, వాళ్ళు మోసపోతున్నారు అనమాట.
అంటే ఇప్పుడు సిటీస్ లాంటి సెంటర్స్లో లేకపోతే ఇంకెక్కడైనా బయట వాళ్ళు parking టికెట్ తీసుకున్నా కూడా దానికన్నా ఎక్కువ ఏదన్నా అక్కడ
కమోడిటీ కొనుక్కోవాలి.
కొనుక్కుంటే వాళ్ళకు టికెట్ అన్నది ఉండదు.
ఎందుకు ఇట్లా పెట్టిర్రంటే ఇప్పుడు చాలా మంది ఏంటంటే పోయేటప్పుడు కాలం పెట్టేసి వెళ్ళిపోతారు, ఐదారు గంటలు గంటలు రోజు ఫ్రీగా అంటే పెట్టేస్తారు.
ఎస్.
సో దీన్ని మిస్యూజ్ చేయొద్దు అని చెప్పి అట్లా గవర్నమెంట్ అట్లా తీసుకొని వచ్చింది అనమాట. హాఫ్ అన్ అవర్, అందుకే first half an hour.
Then what about temples? అంటే టెంపుల్స్లో కూడా ఈ ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్ తల్లి టెంపులే తీసుకుందాం మనము. పెద్దమ్మ టెంపుల్ తీసుకున్నా కూడా, లేకపోతే హైదరాబాద్లో ఏ టెంపుల్ తీసుకున్నా కూడా, తెలంగాణలో మన రాష్ట్రాల్లో ఏ టెంపుల్స్ తీసుకున్నా కూడా ఆ టెంపుల్స్లో కూడా parking అన్నది ఒక రుసుము అన్నది కంపల్సరీ ఉంటుంది.
అవును, అంటే ఇప్పుడు మనకు జియో ఇష్యూ చేసింది ఎంఏయుడి వాళ్ళు ఇష్యూ చేసారు అనమాట, మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఇష్యూ చేసారు. అయితే ఇది అనేది మన రూరల్ ఏరియాకి అప్లికేబుల్ కాదు, రూరల్ ఏరియాకి అప్లికేబుల్ కాదు, అదొకటి.
రూరల్ కాదు.
ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు టెంపుల్స్ అంటున్నారు, టెంపుల్స్ కూడా మీరు ఏమైనా మోర్ దెన్ parking చేసుకుంటే కంపల్సరీ అది కూడా కావాలి, అందులో రావాలి యాక్చువల్లీ. బట్ ఏంటంటే సరిగ్గా యాక్షన్ తీసుకోవట్లేదు అనమాట. జిహెచ్ఎంసీ వాళ్ళు కానివ్వండి ఎవరైనా కానివ్వండి యాక్షన్ తీసుకోవట్లేదు. ఎందుకంటే టెంపుల్స్ అనే షాపింగ్ మాల్ కాదు కదా అన్నట్టు వాళ్ళు అలా చూస్తున్నారు, అదనమాట.
సో టెంపుల్స్ వాటిపైన ఇంకా జరగలేదు.
రావాలి, జరగలేదు కానీ యాక్చువల్గా తీసుకోవద్దు, నన్ను అడిగితే తీసుకోవద్దు. ఎందుకంటే వచ్చిన వాడు అవి ఇవి అర్చన కానివ్వండి అవి కానీ ప్రసాదాలు కానీ తీసుకునే ఉంటాడు.
అవును.
తీసుకున్నప్పుడు అలాంటప్పుడు మళ్ళీ ఎందుకు parking కి సపరేట్గా పే చేయాలి అలా అన్నట్టు. సో దీనిపైన కూడా దృష్టి పెడితే బాగుంటుంది.